నమస్తే, నేను మారుతీరామ్, వన్ వాయిస్ న్యూస్ కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలంలోని జాలిగామ గ్రామంలో జెడ్పీటీసీ పంగా మల్లేశం మరియు గులాబీ శ్రేణులతో కలిసి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ మాదాసు శ్రీనివాస్ ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కారు గుర్తుకు ఓటేసి మరోసారి మెదక్ గడ్డపై గులాబీ జెండా ఎగరవేయాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని దేశంలోనే నెంబర్ వన్గా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన ఘనత గత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్దని గుర్తు చేశారు. అన్నీ ఉచితమని చెప్పి ప్రజలను మభ్యపెట్టడం వలన అదే మాయలో ప్రజలు ఓట్లు వేశారని గుర్తు చేశారు. కాంగ్రెస్ నాయకుల మాయమాటలు నమ్మి కాంగ్రెస్ను గెలిపించి ప్రజలు కష్టాలు కొని తెచ్చుకున్నారని చెప్పారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన వంద రోజుల్లో హామీలు అమలు చేస్తామని అబద్ధాలు చెప్పి ప్రభుత్వం ఏర్పాటు చేసి ఈరోజు మొహం చాటేసి తిరుగుతున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చేలా పోరాడడానికి, సంక్షేమ పథకాలు అమలు చేయించడానికి, ప్రజల తరపున మాట్లాడడానికి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో P A C S chairman Venkatesh Goud, vice M P P Krishnagoud, మండల సమన్వయ సభ్యులు మద్దురి శ్రీనివాసరెడ్డి, మద్ది రాజిరెడ్డి, వి దయాకర్ రెడ్డి, ఎంపీటీసీ ఆంజనేయులు, బీఆర్ఎస్ నాయకులు రమేష్ గౌడ్, అశోక్రావు, కె నరసింహులు, మాజీ సర్పంచులు, గ్రామ బీఆర్ఎస్ నాయకులు మల్లేష్, రామకృష్ణ, నరసింహులు, అనిల్, లక్ష్మారెడ్డి, రాజేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ! కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ! కారు గుర్తుకే, కారు గుర్తుకే.
పార్లమెంటు అభ్యర్థి మన వెంకట్రామరెడ్డి పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడ్డాడు. మరి ఆ ఎన్నికలో భాగంగా ఈరోజు ఇంటింటి ప్రచారంలో భాగంగా మీ గ్రామంలో ఇంటింటికి తిరిగి అడగడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మీరు అందరూ కూడా మా అక్కలు మా అన్నలు ఇక్కడ ఉపాధి హామీలో ఉన్నారని తెలియగానే మేము మీ దగ్గర రావడం జరిగింది. మరి ఇక్కడ ఈ గ్రామ
మంచి పనులు చేసిండు. అలా మనకు తాగటానికి నీళ్ళు తెచ్చిండు, తాగునీళ్ళు తెచ్చిండు, మన పెద్ద మన దగ్గర పెద్ద ప్రాజెక్టు కట్టిండు, ఇవాళ కరెంటు మంచిగా చేసినాం, ప్రతి విషయంలో మంచి పని చేసినాం. ఈ నాలుగు నెలల అంటే మన ప్రభుత్వం మొన్న మనం మనమేమో అందరం కేసీఆర్ కోట్లేసి నలభై ఐదు వేల మెజార్టీ ఇచ్చి గెలిపించినాం. కానీ బయట కేసీఆర్ పార్టీ గెలవకపోవడం వల్ల మనం ప్రభుత్వం లేకుండా పోయింది. ఈ నాలుగు నెలల్లో ఏం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. నీళ్ళు వెనకకు పట్టినాయి, కరెంట్ వెనకకు పోయింది, ఒక్క పథకం కూడా ముందటికి నడుస్తలేదు.
ఎందుకన్నా వాళ్ళకి లేచి పడవ పెట్టుకుంటున్నాం, ఏం చేస్తాం కరెంటు లేక.
ఇప్పుడు మనం పింఛని వెయ్యి రూ రెండు వందలు ఉన్నది వెయ్యి చేసిండు కేసీఆర్ ఫస్ట్ రెండు వేల పద్నాలుగులో పదేళ్ళ కింద వెయ్యి మనం కంటిన్యూ ఇచ్చినాం. మళ్ళీ పద్దెనిమిది ఎన్నికలకు ముందు మీరు వెయ్యి మీరు ఓటేరి వెయ్యి ఉంటే రెండు వేలు చేస్తున్నారు. మొదటి నెల నుంచి ఇచ్చినాం కదా, మొదటి నెల ఎప్పుడు ఇచ్చినాం? ఫస్ట్ నెలనే ఇచ్చినామా లేదా? ఫస్ట్ నెల నుంచే మళ్ళీ రెండు వేలు ఇచ్చుకుంటా.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై కేసీఆర్.
అట్లే ఉండు, అట్లే ఉండు. నడు నడు.
దావా నడు యూసుఫ్.